జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మన శ్రీ లక్ష్మీ మొబైల్స్ని సపోర్ట్ చేసిన ప్రేక్షక మహాశయులకు, అలాగే మా కస్టమర్ దేవతలకు, దేవుళ్ళకు అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. అయితే అందరికీ ముందుగానే సంక్రాంతి అలాగే న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్ని మేము ముందుకు తీసుకోవడం జరిగింది. ఈ న్యూ ఇయర్ స్పెషల్ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, అన్నయ్య బడ్స్ తీసుకురావట్లేదు, బడ్స్ తీసుకురావట్లేదు అనేసి. మీ అందరి కోసం మళ్ళీ సరికొత్త గ్యాజెట్స్ అంటే సరికొత్త బడ్స్ దాదాపుగా పంతొమ్మిది నుండి ఇరవై రకాల బడ్స్ని అతి తక్కువ ధరలకే ఆఫర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆఫర్ అనేది మనకి ఇరవై తొమ్మిది అంటే మంగళవారం నుండి జనవరి పదిహేనో తేదీ వరకు మధ్యనే ఉంటుంది. ఈ ఆఫర్లో అతి తక్కువ బడ్స్ని దాదాపుగా టూ హండ్రెడ్ నుండి త్రీ హండ్రెడ్ బడ్స్ని తీసుకురావడం జరిగింది. ఎవరు సొంతం చేసుకుంటారో అది మా ప్రేక్షక మహాశయులకే వదిలేస్తున్నాం. ముందుగా ఏ ఐటెం తీసుకున్నా మన బడ్స్ ఏదైతే ఉందో వన్ బై వన్ బై చూపిస్తాను. Vernee only five hundred, Viacom neck bands only five hundred, boAt only five hundred, only five hundred, only five hundred, boAt two R three sorry three R only five hundred. చూసుకోండి, సీల్ ప్యాక్, ఎటువంటి ఓపెనింగ్ ఏం లేదు. Realme only five hundred, Apple with seal కూడా చూసుకోండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. శాంసంగ్ ఇది కూడా seal pack, only five hundred. boAt seal pack ఇది కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. అలాగే సరికొత్త ఐటమ్స్తో ఇది కూడా ఫైవ్ హండ్రెడ్. చాలా బాగుంది. మన కస్టమర్లు చాలామంది కూడా రివ్యూ చేసుకోవాలి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేస్తారని ఆశతో ఉన్నాం. Only five hundred. Noise only five hundred. One plus three R only five hundred. boAt only five hundred. ఇలా చాలా రకాల బడ్స్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి తొందరగా శ్రీ లక్ష్మీ మొబైల్స్ని విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఈ ఆఫర్ అనేది ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిది తేదీ నుండి జనవరి పదిహేను తేదీ లోపల ఉంటుంది. అది కూడా అతి తక్కువ బడ్స్ ఉన్నాయి, ఓన్లీ త్రీ హండ్రెడ్ బడ్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరు సొంతం చేసుకుంటారో అది మీ ఇష్టం. Thank you to all. జై శ్రీరామ్.